Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి మహిళలందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఈ వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి గత కొన్ని నెలలుగా ఈ వైస్సార్ చేయూత పథకం అనేది వాయిదాల మీద వాయిదాలు వేసుకుంటూ వచ్చారు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. చాలా డేట్లు కూడా మార్చుకుంటూ వచ్చారు ఫ్రెండ్స్. ఎట్టకేలకు మార్చి ఏడవ తేదీన అర్హులైన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది కంప్యూటర్ బటన్ నొక్కి నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేశామని అయితే చెప్పడం అయితే జరిగింది. కానీ ఇప్పటి వరకు మనం చూసుకున్నట్లయితే ఏ ఒక్క మహిళ ఖాతాలో కూడా ఒక్క రూపాయి కూడా ఇంకా జమ కాలేదు ఫ్రెండ్స్. అది కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇప్పుడు మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రేపటి నుంచి బస్సు యాత్ర అనేది ఒకటి మొదలు పెడుతున్నారు ఫ్రెండ్స్. ఆ సందర్భంగా వైస్సార్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది అర్హులైన ప్రతి ఒక్క మహిళకు చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది రేపటి నుంచి మొదలు పెడుతున్నాము. ఈ చెక్కుల పంపిణీ ద్వారా వారికి డబ్బులు అనేది జమ చేస్తున్నాము అనేసి కూడా చెప్పడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం అనేది అసలుకి ఈ కార్యక్రమము జరుగుతుందా లేకపోతే మళ్ళీ వాయిదా వేసే అవకాశం ఏమన్నా ఉందా అనేసి మనం ఇంకా రెండు రోజులు వేచి చూడాల్సిందే ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఇంత గతంలో మనం చూసుకున్నట్లయితే చేయూత పథకం అనేది ఒక పదిసార్లు వాయిదాలు వేసుకుంటూ వచ్చారు కాబట్టి ఈ చెక్కుల పంపిణీ కూడా వాయిదా పడే అవకాశం ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.